అరుణ్తో రోజా చెప్తుంది. నువ్వు నిజంగా మీ అమ్మగారిని అడుగుతావు కదా అని అంటే, ఎందుకంత కంగారు పడతావు, అడుగుతానులే పక్కా, ఖచ్చితంగా మన రిసెప్షన్ జరిగేలా చేస్తాను అని అంటూ అరుణ్ అంటాడు. ఇక అప్పుడే రోజా సరే అయితే నిజంగా అడగాలి అని అంటే, అడుగుతానని చెప్పాను కదా, నిజంగా నీకోసమే, ఎందుకంటే నిజంగా నీ గురించి ఇప్పటికీ జనాలకు ఎవరికీ తెలియదు కాబట్టి ఇక మీదట నువ్వు రమాదేవి కోడలని, ఈ అరుణ్ భార్యవని అందరికీ తెలియాలి. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, నువ్వేమీ కంగారు పడకు, ఖచ్చితంగా అమ్మతో మాట్లాడతాను అని అరుణ్ అంటాడు. ఇక అప్పుడే రోజా చాలా thanks అని అంటుంది. అరుణ్ చూసావా ఎంత అందంగా ఉన్నావో నువ్వు అని దగ్గరగా తీసుకొని హాక్ చేసుకుంటాడు. అప్పుడే రోజా ఇలా అంటుంది, ఏంటి ఇలా ఏడుస్తూ ఉంటే మీకు అందంగా కనిపిస్తున్నానా అని అంటే, అంటే నువ్వు ఏడుస్తున్నావని కాదు, నువ్వు ఏడుస్తున్నా కానీ చాలా అందంగా కనిపిస్తున్నావు, నీ ఏడుపులో కూడా ఆ ఫేస్లో గ్లో చూడు ఎలా ఉందో, చాలా అందంగా ఉన్నావు నువ్వు అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా చాలా సంతోషంగాను ఉంటూ, మీరు కావాలని నన్ను పొగుడుతున్నాడు, మీరు ఇవన్నీ మర్చిపోవాలని ఇలా చేస్తున్నారు అంటే, అది కాదు రోజా, నా మాట విను, నీకోసమే కదా నేను ఆలోచిస్తుంది అని అంటూ చెప్పేసరికి సరే అని చెప్పేసి రోజా ఇంకా అలా ఇద్దరు హ్యాపీగా చామంతి వాళ్ళు ఇంకా నిషాకేమో ప్రేమ్ ఇల్లంతా చూపిస్తూ ఉంటే చామంతి బయట చెట్లకి నీళ్లు పడుతూ ఉంటుంది. యశ్వంత్ సడన్గా బయటికి వస్తాడు. చూసేసరికి చామంతి నీళ్లు పడుతూ ఉంటే చాలా సంతోషపడుతూ దగ్గరికి వస్తాడు. హాయ్ హాయ్ మయూరి అని అంటూ పిలిస్తే, మీరు నన్ను అలా పిలవద్దు, మీరు పిలుస్తూ ఉంటే మిగతా వాళ్ళు కూడా పిలుస్తారు కదా, నా పేరు చామంతి అలాగే పిలవండి అని అంటే, లేదు నేను మొదటిసారి నేను అలా చూశాను, అప్పటి నుంచి అలాగే పిలుస్తున్నాను, ఇప్పటికీ అలాగే పిలుస్తాను అని అంటంతో ఇక అప్పుడే నవ్వుతూ చామ్ ఇలా అంటుంది, అవును నువ్వు ఆ నిషాకి అన్నయ్యవని నాకెందుకు చెప్పలేదు అని ఏంటూ చామ్ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఏ చెప్తే ఏం చేసేదానివి అంటే, అది తనకి చాలా కోపం కదా అని అంటూ, అయినా తనకి కోపం ఎక్కువే కానీ మీరు చాలా మంచివారు, మీకు మంచి సైలెంట్గా సున్నిత మనస్తత్వం కలవారు మీరు అని అంటూ చామంటుంది. ఇక అప్పుడే నవ్వుతూ హ్యాపీగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చామంతి ఇలా అంటూ ఉంటుంది, అయినా మీరు ఈ ఇంటికి ఇలా వస్తారని నేను అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే, అవును మీరేంటి ఇన్ని చెట్లు పెంచారు, ఎవరికి చెట్లు అంటే ఇష్టం అని అంటే, అప్పుడే చామ్ ఇలా అంటుంది, మా అయ్యగారికి చెట్లంటే ప్రాణం, అందుకే ఇవన్నీ ఆయనే పెంచారు అని అంటూ చామ్ చెప్తే, ఓ అవునా, ఆయనని చూస్తేనే అర్థమవుతుంది చాలా మంచివారని అని అంటూ యశ్వంత్ అంటాడు. అప్పుడే చామంతి అవును చాలా మంచివారు మా అయ్యగారు అని వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూనే ఉంటారు. సడన్గా ప్రేమ్ అలా చూపిస్తూ ఉంటాడు. ఇక కిందకి వెళ్దాం అని నిషా అంటూ ఉంటే, కిందకి ఎక్కడికి వెళ్తావు, కిందకి కాదు వెళ్ళాల్సింది, అలా పైకి అక్కడ సైడు బాల్కనీలో నుంచి చూపిస్తాను రా నువ్వు అని చెప్పేసి తీసుకొని వస్తాడు. ఇక అప్పుడే పైనుంచి ఇక్కడ అక్కడ ఇక్కడ చూపిస్తూ ఉంటాడు. కింద ఏమో చామ్ యశ్వంత్ ఇద్దరు ఉంటారు. వాళ్ళిద్దరిని అలా చూసి సడన్గా ప్రేమ్ అటువైపు చూస్తాడు. చూసేసరికి చామంతి వాళ్ళు కనిపిస్తారు. చామ్ని యశ్వంత్ని చూడగానే ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి వీళ్ళిద్దరూ ఇక్కడున్నాడు, వీడు చామ్తో ఏం చేస్తున్నాడు అని అనుకుంటూ, చూడు నిషా నువ్వు ఇక్కడే ఉండు, ఇలా వెళ్తే అలా వెళ్తే బెడ్రూమ్ వస్తుంది, అక్కడ నుంచి కిందకి వచ్చేయచ్చు అని ఏంటో చెప్తాడు. చెప్తే అదేంటి మరి నువ్వెక్కడ పోతున్నావు అని ఏంటో నిషా అంటే, ఏం లేదులే ఒక్క నిమిషం ఇప్పుడే వస్తా అనేసి ప్రేమ్ పరిగెత్తుకొని చామ్ దగ్గరికి కిందకి వచ్చేస్తాడు. అప్పుడే ఏయ్ నువ్వేంటి ఇక్కడ ఏం చేస్తున్నావు అని ఏంటో యష్ని అంటాడు. అలా అనేసరికి ఇక మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం బాబు, మీరేంటి మధ్యలో అని ఏంటో చామ్ అంటుంది. ఏంటి నేనా, నేను మధ్యలోనా, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని ఏంటో ప్రేమ్ అంటాడు. అలా అంటే మేము సీక్రెట్స్ మాట్లాడుకుంటున్నాం అందుకనే ఇక్కడ మాట్లాడుకుంటున్నాం అని చామ్ అంటుంది. ఏంటి సీక్రెట్సా, ఏం సీక్రెట్స్ అవి అని ఏంటో ప్రేమ్ అంటాడు. అప్పుడే ఇలా అంటుంది చామ్, అసలు సీక్రెట్స్ అంటేనే చెప్పకూడదు కదా బాబు, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు అడుగుతున్నారు అని అంటూ ఉంటే ఇంకా అబ్బా చామ్ చెప్పు అని అంటూ ఉంటే ఇంకా అయినా నువ్వేంటి, నువ్వు అందరూ చుట్టాల్లాగా చూడటానికి వచ్చావా, ఇంట్లో ఉండటానికి వచ్చావా, ఇక్కడ అక్కడ తిరుగుతావే నువ్వు అని అంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా అయినా మేము మాట్లాడితే మీకు ఏమవుతుంది అంటే బావగారు ఎక్కడ అంటాడు అని చెప్పి భయపడుతూ ఉంటాడు ప్రేమ్. ఇంకా అప్పుడే వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటాడు. పైనుంచి నిషా అక్కడే ఉండి ఏం చేయాలో అర్థం కాక వచ్చేస్తుంది. వచ్చేటప్పుడే నిషాని కన్ఫ్యూజ్ చేయమని చిట్టికి చెప్పి వస్తాడు ప్రేమ్. ఆ రకంగా నిషా కిందికి వచ్చేస్తుంది. రమాదేవి ఇలా అంటుంది, ఏంటి నిషా ఒక్కదానివే వచ్చావు, ప్రేమ్ ఇక్కడ అని అంటే ఇలా వెళ్ళమని చెప్పాడు, కిందకి వచ్చేసాడు, ఎక్కడ పోయాడో తెలియట్లేదు నాకు అని అంటే అప్పుడే దీక్ష చూసి అదిగో మా బావ కృష్ణుడు లాంటివాడు, అందుకని మా బావ ఇలాగే తప్పించుకుంటాడు అంటే ఏయ్ నువ్వు ఊరుకో, తనకి ఇంకొకలా అర్థం చేసుకుంటే కష్టం కదా అని రమాదేవి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే చామంతి ఇంకా వాళ్ళు ముగ్గురు అక్కడ మాట్లాడుకుంటూ ఉంటే అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. దీక్ష అంటుంది, అదిగో మా బావ అక్కడున్నాడు అని అంటూ చూపించగానే ఇక అప్పుడే అది చూసి యశ్వంత్ రా వెళ్దాం అని నిషా అంటుంది. అలా అనేసరికి ఇక దీక్ష చెప్తుంది, యశ్వంత్ వెళ్దురు రండి అనేసి. ఇక అప్పుడే ప్రేమ్ నువ్వేంట్రా అక్కడే ఉన్నావు, బావ వాళ్ళు వెళ్తూ ఉంటే నువ్వు ఉండాలి కదా అని అంటంతో ఒక్కసారిగా ప్రేమ్ చామ్ విని షాక్ అవుతారు. ఇక అప్పుడే ప్రేమ్ టెన్షన్ పడుతూ అమ్మో నా గురించి చెప్పేశాడే అని అనుకుంటూ అలా చూస్తూ కంగారు పడితే ఏంటి మిమ్మల్ని అమ్మగారు బావగారని చెప్తుంది అని అంటే ఇక అప్పుడే చామ్ని కన్ఫ్యూజ్ చేసి కవర్ చేస్తూ ప్రేమ్ ఇలా అంటాడు, అది ఏమన్నందంటే అసలు అంటే నేను అరుణ్ బాబుని బ్రదర్ లాగా అనుకుంటాను కదా, అందుకనే నన్ను కూడా అలా బావా బామర్ది అని మాట్లాడొచ్చని అమ్మగారు అలా అన్నారు అంతే అని ప్రేమ్ పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే వాళ్ళు వెళ్తున్నారు కదరా, నువ్వు అక్కడేం చేస్తున్నావు అని అంటే ఇక రండి రండి అని అంటూ నిషా వాళ్ళని పిలుస్తాడు. ప్రేమ్ వాళ్ళని పంపించేస్తాడు. ఆ తర్వాత ఇంకా రామాదేవి ఇంట్లో వెళ్ళి హ్యాపీగా కూర్చుంటుంది. ఇక రామాదేవి ఇంట్లో హ్యాపీగా ఉన్న టైంలోనే అరుణ్ అలాగే రోజా ఇద్దరు వస్తారు. వచ్చి అమ్మ అని చెప్తే చెప్పరా ఏంటి దేనికోసం వచ్చావు అరుణ్ నువ్వు అని అంటూ రామాదేవి అంటుంది. అదైతే చాలా పెద్ద పని అయి ఉంటుంది, ఎందుకంటే తనతో పాటు వచ్చావు కదా, రోజాని తీసుకొని వచ్చావంటే చాలా పెద్ద పని, చెప్పేంటది అంటే అది మా ఇద్దరికి రిసెప్షన్ జరిపించాలమ్మా అందుకనే వచ్చాను అంటే రిసెప్షన్ జరిపించాలా ఎందుకు అని అంటూ రామాదేవి అంటుంది. అంటే తనని కోడలుగా ఎవరు గుర్తించట్లేదు కదా ఈ ఇంటి కోడలుగా, అందుకని రిసెప్షన్ చేస్తే బాగుంటుందని తను అంటుంది. అంటే తనని నేను కోడలుగానే యాక్సెప్ట్ చేయలేదు, మరి ఇప్పుడు ఇలా ఎలా యాక్సెప్ట్ చేయగలను, నేను అస్సలు చేయలేను అని అంటూ చెప్తుంది. ఇప్పటికే కోడలుగా నేను ఒప్పుకోలేదు, అలాంటిది తను ఇప్పుడు ఇలా అలా అని చెప్పి రిసెప్షన్ అంటే నేను ఎలా ఒప్పుకుంటాను, అస్సలు ఒప్పుకోను. తను నేను కోడలుగా అంగీకరించలేదు, ఏదో మీరు ఆకాశంలో వెళ్ళి పెళ్లి చేసుకున్నారు, ఇంటికి డైరెక్ట్గా వచ్చేసారు, అంత మాత్రాన నేను కోడలుగా ఒప్పుకున్నట్ట, అస్సలు ఒప్పుకోను అని అంటూ రామాదేవి అంటుంది. ఇక అప్పుడే అరుణ్ అలా చూస్తూ అది కాదమ్మా, తను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అంటుంది, తను వెళ్ళిపోతే నేను కూడా వెళ్ళిపోవాల్సి వస్తుంది కదా అని అంటూ అరుణ్ బాధగా అంటాడు. అలా అనేసరికి అరుణ్ నువ్వంతదాకా ఎందుకు, టైం చూసి నేనే చెప్తానులే, మీకోసం చేస్తాను అని అంటూ రామాదేవి అంటుంది. అరుణ్ సరే అని చెప్పేసి ఇంకా వెళ్దాం పదా అని అంటే అరుణ్ నువ్వు ఒక్కడివే వెళ్ళు, రోజా నువ్వు ఉండు అని అంటే ఇక అప్పుడే అరుణ్ అనుమానంగా చూస్తూ వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే రామాదేవి దగ్గరగా వచ్చి ఇలా అంటుంది, ఏంటే ఏం చెప్తున్నావు వాడికి, రిసెప్షన్ కావాలా నీకు రిసెప్షన్ అంటే అవును, ఈ ఇంటి కోడలుగా ఐడెంటిటీ కావాలి కదా నాకు అని రోజా అంటుంది. ఐడెంటిటీ కావాలి నీకు అని లాగి పెట్టి కొడుతుంది రోజాని. అప్పుడే రామాదేవిని కోపంగా రోజా కొట్టడంతో అలాగే రోజా సీరియస్గా చూస్తూ ఉంటుంది రామాదేవిని.
కొట్టే.
ఇక అప్పుడే రామాదేవి అక్కడి నుంచి రోజా వెళ్ళిపోతారు. ఆ తర్వాత చామంతి రామాదేవి కోసం జ్యూస్ చేస్తూ ఉంటుంది. గ్లాస్లో జ్యూస్ పోయగానే రోజా చాటుగా చూసి ఈ జ్యూస్ రామాదేవి కోసమే, దాన్ని ఇప్పుడు నేను లేపేయాలి అని చూస్తూ ఉంటుంది. అంతలో జ్యూస్ పోసాక పక్కకి వెళ్తుంది. అక్కడికి వచ్చేస్తుంది చామ్ వచ్చి పౌడర్ కలిపి మిక్స్ చేసి అక్కడ పెట్టేసి ఈరోజు ఒక్క దెబ్బకి రెండు పిట్టలు, ఆ రామాదేవి పీడ పోతుంది, ఈ చామంతి పీడ పోతుంది అని చెప్పి అనుకుంటుంది. అలాగే జ్యూస్ కలిపి పక్కకి వెళ్ళి దాక్కుంటుంది. ఇక అప్పుడే చామంతి మళ్ళీ జ్యూస్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడు రోజా ఎదురుగా వస్తుంది. రోజా ఇలా అంటుంది, బాధగా చూస్తుంది. ఏమైంది అని అంటూ చామంతి అంటే నువ్వన్నట్టుగానే నాకు ఇంట్లో ఎలాంటి గుర్తింపు లేదు, ఎలాంటి విలువ లేదు అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటుంది బాధగా. అలా అంటే ఏమైంది, అలా ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు అని అనటంతో నేను ఎందుకు మాట్లాడుతున్నానో నీకు తెలుసు కదా అని అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది.
నేను ఇలా బాధపడుతున్నానని నువ్వు సంతోషపడుతున్నావా బాధపడుతున్నావా నా గురించి అని అంటూ రోజా అంటుంది. అప్పుడే చామంతి అలా చూస్తూ నేను అలా ఏమీ అనుకోను అని అనుకుంటూ, అయినా ఇది నిజంగా బాధపడుతుందా నటిస్తుందా అని చామంతి అనుకుంటుంది. ఆ తర్వాత సరేలే ఏదైతే ఏముంది అని వెళ్ళిపోతుంది. రమాదేవి కూర్చుంటుంది సీరియస్గా. రోజా వెళ్ళి అమ్మ జ్యూస్ అని అంటే అనేసి అక్కడ పెట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏయ్ ఏంటే అక్కడే పెట్టి వెళ్ళిపోతున్నావు, చేతికి ఇవ్వాలని తెలియదా అని రమాదేవి అంటే మళ్ళీ వచ్చి జ్యూస్ గ్లాస్ తీసుకొని ఇదిగోమ్మా తీసుకోండి అంటే వద్దు అక్కడ పెట్టు అని అంటూ రమాదేవి అంటే జ్యూస్ గ్లాస్ పెట్టి వెళ్ళిపోతూ ఉంటుంది చామంతి.
అక్కడే
ఇక అలా చామంతి వెళ్తూ ఉంటే హర్ష వచ్చి ఏమైంది చామంతి అంటే అమ్మగారికి జ్యూస్ ఇద్దామని వచ్చానయ్యా అని అంటూ చెప్పగానే అవునా జ్యూస్ ఇచ్చావా అని చెప్పి అంటూ అలా మాట్లాడతాడు. ఏంటి రామా ఇంట్లో వాళ్ళు తను ఏమైనా పని మనిషి కాదు అతిథి, ఇప్పుడు తనకి ఇలా వచ్చా చదువుకుంటుంది కదా అంటే తప్పేముంది అయ్యగారు, చేస్తే తప్పేముంది, మన పని మనం చేసుకోవటంలో తప్పు లేదు కదా అని అంటూ ఇలా చెప్పడంతో ఇక ఒక్కసారిగా ఇలా నవ్వుతూ సరేలేమ్మా అని వెళ్తే అప్పుడు హర్ష సీరియస్గా ఇలా అంటాడు రమాదేవితో, ఎందుకు రమా తనతో పనులు చేయించటం అవన్నీ వద్దు రమా అని అంటే మీరేంటండి నేనేమన్నా తనతో కావాలని చేయిస్తున్నానా, అయినా మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు తన గురించి అని అలా మాట్లాడుతూ ఉండగానే ఒక్కసారిగా ఇంకా హర్ష మళ్ళీ కూలైపోయి అయినా జ్యూస్ తాగు తాగు రమా అని జ్యూస్ ఇస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రమాదేవి తీసుకొని తాగుతూ ఉంటుంది. ఇక టీవీ చూస్తూ అది ఇది మాట్లాడుకుంటారు. కాసేపటికి పడుకుందామని హర్ష లేచి వచ్చేసరికి రమ కూడా లేస్తుంది. అప్పటికే తనకి ఎలాగో అనిపించేసి అమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. హర్ష దగ్గరికి వచ్చి చాలా సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు. ఏంటి ఏమైంది రమ ఏమైంది అని అడుగుతూ ఉండగా సడన్గా వామిటింగ్ చేసుకుంటుంది. అలాగే కింద పడిపోతుంది. ప్రేమ్ అరుణ్ అని అంటూ గట్టిగా అరుస్తూ రమాదేవిని పట్టుకుంటాడు హర్ష. అప్పుడే రమాదేవిని పట్టుకొని రండ్రా ఏమో అయ్యింది తీసుకెళ్దాం అని హాస్పిటల్కి ఎత్తుకుని వెళ్తూ ఉంటారు. రోజా చామంతి అందరూ వచ్చేస్తారు. అందరూ కూడా హాస్పిటల్కి వస్తారు. రమాదేవిని హాస్పిటల్లో అడ్మిట్ చేశాక డాక్టర్స్ వామిటింగ్ చేపిస్తూ ఉంటారు. రమాదేవి వామిటింగ్ చేసి అలా పడిపోతూ ఉంటుంది. ఇక డాక్టర్ రోజా చాలా సంతోషంగా ఉంటుంది. చామంతి ప్రేమ్ కంగారు పడుతూ ఉంటారు. డాక్టర్ బయటికి రాగానే ఏమైంది డాక్టర్ అంటే తను తిన్న ఫుడ్లో పాయిజన్ కలిసింది అంటే ఫుడ్లో పాయిజన్ కలిసిందా, అసలు అలా ఎలా కలుస్తుంది అని అంటూ హర్ష అడుగుతాడు. అంటే తను తిన్నిన దాంట్లోనో దేంట్లోనో పొరపాటునో లేదంటే ఎవరైనా శత్రువులు ఉన్నారంటే శత్రువులు ఎవరు లేరు మాకు అంటే మరి ఏదో రకంగా కానీ తనకి జ్యూస్లో కానీ ఫుడ్లో కానీ విషం కలిసింది అని అంటే అప్పుడే తను చామంతి జ్యూస్ అదే తను జ్యూస్ తాగింది, అప్పుడే కొంచెం సేపటికి అలా అయిపోయింది అంటే ఒక్కసారిగా ఏదో జరిగి ఉంటుంది పొరపాటున లేదంటే ఇంకే రకంగానా తనే సూసైడ్ చేసుకోవాలనుకుందా, ఏదో ఒకటైతే జరిగింది కానీ జ్యూస్లో ఫుడ్లోనే విషం కలిసింది అని చెప్తే ఒక్కసారిగా ఆలోచిస్తూ అసలు ఇంకా డాక్టర్ని ఎలాగైనా కాపాడమని చెప్తే మేము ట్రై చేస్తామని వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే రోజా నవ్వుకుంటూ ఉంటుంది, చామ్ వైపు చూస్తూ ఉంటుంది. అందరూ కూడా అలా కంగారు పడుతూ ఉంటారు. అయినా మనకి శత్రువులు ఎవరున్నారు, ఎవరు విషం కలుపుతారు అంటూ ఉండగానే ఇక ఈ చామంతి ఈ జ్యూస్ తీసుకొచ్చింది అని హర్ష అంటాడు. ప్రేమ్ అరుణ్ ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటారు. అరుణ్ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. రోజా తను అనుకున్నట్టుగా జరిగింది కాబట్టి నవ్వుతూ చూస్తూ ఉంటుంది చామ్ వైపు. చామంతి మాత్రం చాలా ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.